అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, కళ్ళ ముందర ఇన్ని రోజా పూలు కనిపిస్తా అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు ఎట్లుందో కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనం కొన్న రోజెస్ని అయితే చూపిస్తాను. ఇగో చూసుకోవచ్చు, ఇదో ఇది పింక్ రోజా, ఇది చామంతి, ఇది ఇంకో పింక్ అన్నమాట. సో చూసుకోవచ్చు, ఇది పన్నీర్ రోజా, ఇది yellow, orange, white and multi colour, pink, red. So ఇది గైస్ మన ఫస్ట్ మొక్క పెడతాను, మొక్కుకుంటున్నాను. నాకు ఎంత ఇష్టమైన ఆంజనేయ స్వామి, జై శ్రీరామ్, వినాయక బాబా, ఈశ్వర, అందరికీ మొక్కుంటున్నా, నా చెట్లన్నీ మంచిగా వచ్చేలాగా చూడండి అని. సో దేవుడికైతే మొక్కున్నాను. సో ఇంకా ఫస్ట్ మొక్కనైతే పెట్టేద్దాం. ఓకే, మరి మీరందరూ కూడా మంచిగా కోరుకోండి, నా మొక్కలన్నీ మంచిగా రాళ్ళని. ఓకేనా? దీంట్లోకి ఇంకా మన్ను పెట్టేసి and hello, welcome to my channel. ఈరోజైతే ఇంకా మనం ఫస్ట్ ఒక్క నిమిషం, లాస్ట్ టైం మనం వంకాయ చెట్లు అట్లాంటివి పెట్టినాం కదా, కొన్ని కొన్ని వచ్చేసినాయి, చూపిస్తాను. ఇదో చూడండి, ఇవి వంకాయ మొక్కలు. ఇంకా కొన్ని చోట్ల బెండకాయ ఇవి వచ్చినాయి. అవి చూపించే కన్నా ముందు కొత్త కుంపట్లు అయితే కొన్నాము. ఇవి చూసుకోవచ్చు మీరు. ఏమంటారు, జత 250 అంటే వాళ్ళు చెప్పినారు, కానీ మేము కొంచెం ఏమంటారు బార్గెనింగ్ చేసినాంలే తక్కువ రేటుకి. అండ్ పొద్దున్నే పోయి మన్ను కూడా తెచ్చుకున్నాము. అబ్బా చాలా కష్టం అనిపించింది. అంటే మాది ఫస్ట్ ఫ్లోరు, మెట్లెక్కి తీసుకొని రావాలన్నమాట మన్నుని. చాలా కష్టమైంది. నేను మా చెల్లెలు ఎట్లో అట్లా కష్టపడి చూసుకోవచ్చు, మేము మన్ను అయితే తెచ్చుకున్నాము. ఒక 6 కుంపట్లు అయితే తెచ్చుకున్నాము. అండ్ ఇక్కడ గులాబీ చెట్లు తెచ్చిన అన్నీ. యాక్చువల్లీ మిగిలిన దానిలో అంతా ఆకుకూర కూరగాయలు అట్లన్నీ పెట్టినా కదా. సో ఇప్పుడు కొంచెం టచ్ ఉండాలి కదా, అంటే ఫ్లవర్స్ ఉంటే సీతాకోక చిలుకలు వస్తాయన్నమాట, బటర్ఫ్లైస్. దానివల్ల దాని నుంచి వచ్చిన వల్ల లైక్ అంటే పాలినేషన్ జరుగుతుంది ఏదేదో అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంది, చూడ్డానికి కూడా అంటే కొంచెం హ్యాపీనెస్గా ఉంటుందని. సో చూడండి, మొన్న ఒక 3 తెచ్చుకున్నాము, మళ్ళీ ఆ తర్వాత ఇంకొన్ని తెచ్చుకున్నాము. ఆరెంజ్, వైట్, ఇదో ఇది పన్నీర్, పింక్, రెడ్, ఇది ఇంకో పింక్. ఆ తర్వాత ఒక్క నిమిషం, ఒక చామంతి తెచ్చుకున్నాము. యాక్చువల్లీ చామంతి ఫ్రీ ఇచ్చిందిలే అమ్మ.
దో మల్టీ కలరు ఎల్లో, ఇదొక పింక్ అట్లా అన్నమాట. కొన్ని చెట్లు అయితే తెచ్చుకున్నాం. ఇవి పండగ రోజు ఉన్నవి చెండు పూలు, ఇవి కూడా వేస్తా. అంటే చెట్లు వస్తాయి, బాగా వస్తాయి. ఒకసారి అయితే మేము వినాయక చవితి వచ్చినప్పుడు జస్ట్ ఊరికే పడేయలేక ఆడేసినామా, మొత్తం నెక్స్ట్ దసరాకి కుంపట్లలో మొత్తం చెండు పూలు అయిపోయినాయి అనమాట. సో అందుకని అట్లే పెట్టేసిన అవి చెండు పూలు. సో ఇంక ఇప్పుడు ఈ గులాబీ చెట్లన్నీ మనం నాటుతున్నాం అనమాట. సో ఈ కుంపట్లలో ఒక అవి 6 ఉన్నాయి, పాతవి 6 ఉన్నాయి. చూస్తా తక్కువ వస్తే ఇంకో 2 ఉన్నాయి తిక్కవి, అంటే పిచ్చివి ఇంట్లో ఉండేటివి. సో ఏదైతే ఏమైంది చెట్లు పెట్టడానికి. సో అదే అనమాట. సో ఇవన్నీ బూంచే లోపు ఇప్పుడు ఏదో ఒక 4 అట్లా అవుతా ఉంటుంది టైము, 4 అవుతుంది. యాక్చువల్లీ అద్దో చూపిస్తా చూడండి మీకు జూమ్ వేసి. అక్కడ ప్యాడ్ ఉంది. ఇటు నుంచి చూసేకి తక్కువ టైం అనిపిస్తుంది కానీ తక్కువ దూరం అట్లా చుట్టేసుకొని పోవాలన్నమాట. సో ఫస్ట్ పోయి మనకు కావాల్సినంత ప్యాడ్ అయితే తెచ్చుకోవాలా. సో ఇవన్నీ బూంచే కన్నా ముందు నేనైతే ఫస్ట్ ప్యాడ్ తెచ్చుకోవాలనుకుంటున్నాను. అండ్ మీరు చెప్పండి, ఇవి రీజనబుల్ లేనా కుంపట్లు? జత 250 అంట, కానీ మేము తక్కువ రేటు తెచ్చుకున్నాం. ఆయమ్మ చెప్పొద్దనింది, ఎవరికి చెప్పొద్దండి అక్క అనింది, అందుకే చెప్పలేకున్నా. లేకుంటే మేము ఎంతకు తెచ్చుకున్నామో చెప్పేదాన్ని. అండ్ ఇవి గులాబీ చెట్లు ఒక్కొక్కటి 120 చెప్పింది. ఇవి కూడా మేము బార్గెనింగ్ చేసి కొంచెం తక్కువ రేటుకి తెచ్చుకున్నాము. సో కాబట్టి ఇవైతే చెప్పగలను, 80 రూపీస్కి తెచ్చుకున్నాము. సో అవి 120 చెప్పింటే 80 రూపీస్కి తెచ్చుకున్నాము. అండ్ ఇంకా ఈ కుంపట్లు యాక్చువల్లీ ఆమె ఏం చెప్పింది, జత 250 చెప్పింది. ఆ 50 రూపీస్ తగ్గించేసేసి ఒక్కొక్కటి 100 రూపీస్కి తెచ్చుకున్నాం. ఆయమ్మ పాపం చెప్పొద్దు అనింది. సో కానీ నేను చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే నెక్స్ట్ టైం ఎవరైనా అంటే ఎంతనో చెప్పాలి కాబట్టి యూట్యూబ్లో. సో ఇవి కుంపట్లో ఒకటి 100 అన్నట్టు. యాక్చువల్లీ జత 250. ఆయమ్మని మేము చాలాసేపు అడిగి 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 చివరికి ఇంకా ఇప్పించుకున్నాం, ఇచ్చేయండి అని. కానీ బాగానే ఉన్నాయి, ఎందుకంటే చెప్పాలా, ఇగో ఇవి ఉన్నాయి ఇటు సైడ్ ముందర చిన్నవి. ఇవి నేను ఒక 7-8 ఇయర్స్ ఏంటది అప్పుడు కొన్నప్పుడే 50 రూపీస్ అవి, ఒక్కొక్క కుంపటి 50 రూపీస్. అట్లాంటిది ఇప్పుడు 8 ఇయర్స్ అంటే మ్యాటర్ కొంచెం పెద్దదే కదా. సో ఇప్పుడు ఇవి 100 రూపీస్ అంటే నేను ఏం పెద్ద అంటే 100 రూపీస్ అని ఏం ఫీల్ అవ్వలేదు, ఓకే అనిపించింది, కొంచెం పెద్దగా కూడా ఉన్నాయి కాబట్టి. సో అది మరి మ్యాటర్. ఇదే ఎక్కువ టైం లాగేలాగుంది. సరే మరి నేను పోయి పేడ తీసుకొని వచ్చి నెక్స్ట్ చెట్లని బూంచడానికి ట్రై చేస్తా, ఓకేనా? రండి పేడ తెచ్చుకునే పోదాం. మొన్న మొక్కలు నాటినా కదా, చూపిస్తా చూడండి బెండ చెట్లు ఎంత మంచిగా వచ్చినాయో.
ఇంకా ఇక్కడ ఇద్దో ఇద్దో ఇక్కడ కూడా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. సో అదే అనమాట సంగతి. ఓకేనా, మనం పోయి పేడ తీసుకొని వద్దాము. సో హలోగా హలోనా హలో ఏం లేదులే, అదే వర్షం వచ్చేలాగుంది. సో ఇప్పుడు మళ్ళీ చేద్దాము, మళ్ళీ పోదాం పేడకి. సో ఫస్ట్ అయితే చెట్లు అయితే నాటుదాం అనిపించింది. సో మరి నాటేద్దాం రండి చెట్లు, ఓకేనా. సో ఫస్ట్ చామంతి, ఇది ఎల్లో చామంతి కాదు, పర్పుల్. ఫ్రీగా ఇచ్చింది అమ్మ. సో ఫస్ట్ ఇదే నాటుతానా ఈ టబ్లో. ఫ్రీ మొక్క బాగుంది కదా, మంచిగా చిగురు కూడా వచ్చింది. ఫ్రీగా వచ్చినది ఫస్ట్ నాటుతానా. ఈ కవర్ని తీసేసుకోవాలా, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. సో చూడొచ్చు, ఈ మొక్కనైతే మనం ఫస్ట్ నాటుతున్నాం. ఈ కవర్ని తీసేసి నీట్గా చినుకులు పడుతున్నాయి, అందుకే కొంచెం ఫాస్ట్గా చేస్తాను ఆ పని. మళ్ళీ మట్టి అంతా పాడైపోతుంది. ఓపా ఓపా ఓపా. చూడండి, ఫస్ట్ మొక్క పెడతాను, మొక్కుకుంటున్నాను. నాకు ఎంత ఇష్టమైన ఆంజనేయ స్వామి, జై శ్రీరామ్, వినాయక బాబా, ఈశ్వర, అందరికీ మొక్కుంటున్నా, నా చెట్లన్నీ మంచిగా వచ్చేలాగా చూడండి అని. సో దేవుడికైతే మొక్కున్నాను. సో ఇంకా ఫస్ట్ మొక్కనైతే పెట్టేద్దాం. ఓకే, మరి మీరందరూ కూడా మంచిగా కోరుకోండి నా మొక్కలన్నీ మంచిగా రాళ్ళని, ఓకేనా. దీంట్లోకి ఇంకా మన్ను పెట్టేసి, అండ్ వర్షం చిన్నగా చినుకులు పడుతున్నాయి, పైగా ఈరోజు ఎక్కడో అంత భయం అవుతుంది కొంచెం, అంటే మళ్ళీ మట్టి గలీజ్ అయిపోతుంది కదా, అంతా పేడ పేడ అయిపోతుంది, అప్పుడు మనం పెట్టలేమన్నమాట చెట్లు. సో అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెడుతున్నాను. జస్ట్ ఫస్ట్ చెట్టు పెట్టేదైతే మీకు చూపిద్దాము అని చూపిస్తున్నాను. అండ్ ఇది ఫ్రీగా వచ్చిన చెట్టు అనమాట. చి చి, ఎంత దుమ్ము దుమ్ము. అండ్ ఇంకా మిగిలినటువన్నీ కూడా నిదానంగా అన్నీ పెట్టేసి ఒక్కోటి ఒక్కోటి ఆ తర్వాత చూపిస్తాను, ఓకేనా. జస్ట్ మీకు ఒక్క నిమిషమే లే, అట్లా వెయిట్ అండ్ వాచ్, ఓకేనా. ఇదైతే ఫస్ట్ చెట్టు. అండ్ మంచిగా కోరుకోండి మన చెట్లు మంచిగా రాళ్ళని, సరేనా. ఓకే, సో చూడండి, మనం ఒక్క చెట్టు అయితే నాటినామన్నమాట. ఇగో ఇక్కడ ఫస్ట్ చెట్టు చామంతి, ఫ్రీగా వచ్చిన చామంతి. అండ్ ఇప్పుడు ఇక్కడ పన్నీర్ రోజా ఇదో క్యూట్ ఉంది కదా, పన్నీర్ రోజానైతే నాటుతున్నాం అనమాట. సో అంతసేపటి నుంచి నాటినా 2 చెట్లు నాటినా. ఇంకా వీడియో మొత్తం తీసుకుంటూ నాటితే వర్షం వచ్చేలా ఉంది. సో చూసుకోవచ్చు మీరు గాలి కూడా ఎట్లా ఉందో, స్కై అంతా ఫుల్ మబ్బుగా ఉంది కదా, అందుకే వర్షం వస్తే మళ్ళీ పేడ పేడవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంకొక 3 చెట్లు నాటిన తర్వాత చూపిస్తా. ముళ్ళలు కూడా కుచ్చుకుంటున్నాయి బాగా. సో చూడండి వర్షం వస్తుందని ఫాస్ట్ ఫాస్ట్గా అప్పుడు పని చేసినాను కదా. సో అది కాక నేను కింద ఇట్లా హోల్స్ అయితే పెట్టుకున్నాను అనమాట, హీట్ చేసుకొని వచ్చి. అండ్ మన్ను కూడా అయిపోయింది అనమాట. ఇంకా రండి ఏమేమి చెట్లు అయితే పెట్టేసినానో చూపిస్తాను. చూడండి ఇక్కడ 3 పెట్టినా, అండ్ ఇక్కడ ఒకటి వైట్ది, ఇక్కడ ఒక వైట్ది, ఇంకా ఇక్కడ ఒకటి రెడ్ది అనమాట. సో ఇది సంగతి. అట్లే తొందర తొందరగా అన్నీ అయితే పెట్టేస్తాను. వర్షం అయితే ఆగిపోయిన లాగా సూచనలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఇంక ఈ రెండు అయితే పెట్టేసిన అనమాట. సో మొత్తం పెట్టి గార్డెన్ ఎట్లుంటుందో తర్వాత మంచిగా చూపించేస్తా, ఓకేనా? వెయిట్ చేయండి. సో ఫైనల్లీ అయితే చెట్లన్నీ అయితే బుంచేసినాం అనమాట. కాకపోతే మాకు మన్ను కొంచెం తక్కువ వచ్చింది. ఇద్దో ఈ రెండు, ఈ పింక్ దానికి ఇంకో పింక్ దానికి, ఈ రెండు దానిలకి అయితే మన్ను కొంచెం తక్కువ వచ్చింది. ఇంకా మిగిలినటువన్నీ చూసుకోవచ్చు మీరు. ఇగో ఇది కూడా బాగుంది, ఈ పింక్ ఓకే. ఇది మల్టీ కలరు, యాక్చువల్లీ దీనికి కట్టి పెట్టినాము వంగిపోతుందని. ఎల్లో, ఇదో ఈ ఎల్లో పాపం ఇది కొంచెం కొమ్మ ఇరిగిపోయింది, సరే ఉండని అట్లా. ఇంకా రెడ్ చామంతి చెట్టు, ఇది పన్నీర్ రోజా. ఇక్కడ ఈ రెండు మా చెల్లెల ఫేవరెట్స్, అందుకే పక్కన పెట్టుకుంది. చెప్పలేం బెంగళూరుకి ఏమైనా తీసుకొని పోవచ్చు, అద్దులేని పిల్లది. సో ఈ రెండింటిని కూడా పెట్టేసినాం అనమాట. ఇంకా ఆల్మోస్ట్ చెట్లన్నీ అయితే పెట్టేసినాము, మొత్తం అయిపోయినాయి. ఇంకా ఇవన్నీ నీట్గా ప్లేస్ చేసేసి గార్డెన్ అంతా నీట్గా సెట్ చేసేసి చూపించేస్తాను. ఇంకా అప్పుడే ఫైనల్ కూడా చెప్పేస్తాను అనమాట. అండ్ నా వీడియోస్ ఇంకా ఎవరైనా చూడకపోతే చూసేయండి, ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్ చేసేయండి. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా roses. So so beautiful roses. And మేము మంచి మంచి కలర్స్ కూడా తెచ్చుకున్నాము. సో చూడండి మీరేను, భలే ఉన్నాయి కదా కలర్ కూడాను.
సో కాబట్టి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అంతా నీట్గా సెట్ చేసిన తర్వాత గార్డెన్ ఎట్లుందో చెప్పేస్తా, ఓకేనా? ఓకే. హమ్మయ్యా, చూసినారా, ఫైనలీ గార్డెన్ అయితే మొత్తం అయిపోయిందనమాట. సో చూపిస్తాను మీకు. అటు సైడ్ ఉన్నవన్నీ ఎక్కువ ఇక్కడ పెట్టేసినాను. ఇవన్నీ వెజిటేబుల్స్. ఇదో ఇవన్నీ మీరు మొన్ననే చూసినారు కదా. సో ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నమాట. ఇప్పుడు మనం కొన్న రోజెస్ని అయితే చూపిస్తాను. ఇగో చూసుకోవచ్చు. ఇదో ఇది పింక్ రోజా, ఇది చామంతి, ఇది ఇంకో పింక్ అన్నమాట. సో చూసుకోవచ్చు. ఇది పన్నీర్ రోజా, ఇది yellow, orange, white and multi colour, pink, red. So ఇది గైస్ మన గార్డెన్ అవుట్పుట్ అన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి చూసుకోవచ్చు మీరు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, కళ్ళ ముందర ఇన్ని రోజా పూలు కనిపిస్తా అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు ఎట్లుందో కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఇది గైస్ పని అయిపోయే లోపే 6 అయ్యిందనమాట. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ అని పోసేసి ఇంకా రేపటి నుంచి మంచిగా చూసుకోవడమే. ఈ వీడియోకి అయితే ఇంతే. నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నా గార్డెన్ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ ఫైనలీ నా గార్డెన్ అవుట్పుట్ ఇదనమాట. ఇవి కూరగాయలు, ఇంకా అవి ఫ్లవర్స్ అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Bye bye.